గత ప్రభుత్వం నిరుద్యోగులను పట్టించుకోలేదని, యువతకు ఉద్యోగాలు ఇవ్వటమే తమ ప్రభుత్వ ప్రాధాన్యత అని మరోసారి స్పష్టం చేశారు సీఎం రేవంత్. త్వరలో గ్రూప్-3, గ్రూప్-4 అభ్యర్థులకు నియామక పత్రాలు ఇస్తామన్నారు. అధికారంలోకి వచ్చిన ఏడాదిలోనే 60,000 ఉద్యోగాలు ఇచ్చామని వెల్లడించారు.
ప్రపంచంలోనే ఈనాటి భాషలో పోల్చాలంటే అదానీ అంబానీలతో పోటీపడి అల్లుడిని అంబానీ చేయాలి, బిడ్డను బిర్లాను చేయాలి అనే కలలు కంటూ 10 సంవత్సరాలు పరిపాలన కొనసాగించి 2015లో నోటిఫికేషన్ తర్వాత 2025 వరకు గ్రూప్-2 నోటిఫికేషన్ల యొక్క భర్తీ జరగలేదు అని అంటే ఆనాటి ప్రభుత్వం యొక్క ప్రాధాన్యత ఏంది, ఈ ప్రభుత్వం యొక్క ప్రాధాన్యత ఏంది, చదువుకున్న యువకులుగా మీరు ఆలోచన చేయండి అని చెప్పి మీకు సూచన చేస్తున్నా. మొట్టమొదట గ్రూప్-1 నియామకాలు చేపట్టి ఇవాళ గ్రూప్-2 నియామకాలు ఇస్తున్నా. మీ తర్వాత గ్రూప్-3 నియామకాలు ఇస్తా, తర్వాత గ్రూప్-4 నియామకాలు ఇస్తా. ఇవన్నీ కలిపితే దాదాపుగా 11,000 నియామకాలు. మొదటి సంవత్సరంలోనే 60,000 ప్రభుత్వ ఉద్యోగ నియామకాలు, టీచర్ల నుంచి కానిస్టేబుల్ల వరకు, ఇంజనీర్ల నుంచి డాక్టర్ల వరకు 60,000 ఉద్యోగాలు మొదటి సంవత్సరంలోనే ఇచ్చిన. 2047 తెలంగాణ రైజింగ్ విజన్ డాక్యుమెంట్ను మీరు ముందుకు నడిపించడానికి ఈరోజు ఈ బాధ్యతను నియామక పత్రము ద్వారా మీ చేతుల్లో పెడుతున్న. దీన్ని భద్రంగా కాపాడి 2047కి దేశంలోనే $3 ట్రిలియన్ ఎకానమీగా ఈ తెలంగాణను తీర్చిదిద్దే బాధ్యత మీది. చప్పట్లే కదా కొట్టేసినాం, రేపటి నుండి సార్ చూడబోతారా అని మీరు అనుకుంటారేమో. తప్పకుండా చూస్తా. ఎవరన్నా తల్లిదండ్రులను చూసుకోకపోతే మీ జీవితంలో 10-15% కోత చేసి మీ తల్లిదండ్రుల ఖాతాలు వేస్తా. చట్టమే తెస్తున్నా, ఆ చట్టాన్ని మీతోనే రాపిస్తా. వాళ్లకు వాళ్ళే ఇవాళ పేపర్లలో టీవీలలో మేం చెప్పుడు ఇడిచిపెట్టండి, కుటుంబ సభ్యులే చెప్తున్నారు ఏం జరిగిందో, ఏ రకంగా దోపిడీ జరిగిందో, ఏ రకంగా అవినీతికి పాల్పడ్డారో, ఏ రకంగా కుటుంబ పంచాయతీలు ఈరోజు పక్కున పగులుతున్నాయో, పాపాల పుట్ట పగులుతుందో మీరు అందరు కళ్ళతో చూస్తారు.